ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు 5 తలల చిన్నశేష వాహనంపై గురువాయూర్ శ్రీకృష్ణుడు అలంకారంలో ఊరేగుతూ భక్తులకు దర్శనం ఇస్తారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం చిన్నశేషుణ్ణి వాసుకిగా భావిస్తారు. శ్రీ వైష్ణవ సంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం. శేషవాహనం ఈ శేషభావాన్ని సూచిస్తుంది. చిన్నశేష వాహనాన్ని దర్శిస్తే భక్తులకి కుండలిని యోగసిద్ధి ఫలం లభిస్తుందని ప్రతీతి. రెండవది హంసవాహనం. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు వీణను ధరించి హంసవాహనంపై సరస్వతీమూర్తి అవతారంలో దర్శనమిస్తారు. బ్రహ్మవాహనమైన హంస పరమహంసకు ప్రతీక. హంసకు ఒక ప్రత్యేకత ఉంది. అది పాలను నీళ్లను వేరు చేయగలదు. అంటే మంచిని చెడును గ్రహించి వేరు చేయగల అపురూపమైన శక్తి గలదని అర్థం. అందుకే ఉపనిషత్తులు హంసను పరమేశ్వరునిగా అభివర్ణిస్తున్నాయి. శ్రీవారు హంసవాహనాన్ని అధిరోహించి దర్శనమివ్వడం ద్వారా భక్తులలో అహంభావాన్ని తొలగించి దాసోహభావాన్ని కలిగిస్తాడు అని నమ్మకం. చిన్నశేష వాహనం, హంసవాహనంతో రెండవ రోజు బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇక మూడవ రోజు యొక్క వాహన సేవలు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే గోవిందా అని కామెంట్స్ చేయండి.